పొద్దున్న మా అబ్బాయి దగ్గర నేను ఎలా వంట చేయించానో చూసేద్దాం రండి. చూడండి, మార్నింగ్ వర్క్ అయితే ఇలా చేస్తా ఉన్నారు.
అయ్యో.
నువ్వే మార్నింగ్ వర్క్ అనుకొని వచ్చి నువ్వు అక్కడికి రా. నాకు సంబంధం లేదు, నువ్వే చేసింది. This is mutton.
What mutton?
Goat mutton. You eat this.
What is this? Morning work వంటను. Okay, bye. పిదకలనా ముగ్గేసేసి, ఈడ అలకేసి, ఈడ ఒక ముగ్గేసేసి, బట్టలు ఉతికేసి, ఆ తర్వాత కుకింగ్. ఏం రా, ఏదో తేడాగా.
ఇంకా స్టవ్ మీద అయితే తక్కువ ఆయిల్ వేసేసి ఇలా చేసేసి తిరుగుమాత వేసి ఇంకా ఉప్పు పసుపు వేసేసి పెట్టేసి మళ్ళీ స్టవ్ మీద నుంచి తీసుకొని పోయి పొయ్యి మీద పెట్టినాను అనమాట. ఎందుకంటే అన్నీ తీసుకెళ్ళాలంటే అటువైపు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకనేసి.
మరి కావాల్సిన మసాలాలన్నీ మా అమ్మ మిక్సీకి వేసుకుని వచ్చింది. ఏమేమి వేసిందంటే టెంకాయ, అల్లం, గసగసాలు, ఏడు చెక్క,
గసగసాలు, చెక్క, చెక్క లవంగాలు,
చెక్క లవంగాలు అన్నీ ఉంది. దీన్ని మిక్సీ పట్టుకుందాం. దాని తర్వాత టమాటాలు కూడా
వేసే దాంట్లోనే.
వేసినాం.
ఇంకా పితికి పప్పు కూడా చూడండి, అన్నీ దీంట్లో వేసేస్తాను. మసాలాలు అన్నీ కూడా దీంట్లో వేసేసి తీసుకెళ్తాను అటువైపు అనమాట. మిరప్పొడి, ధనియాల పొడి వేసినాను. అప్పుడే పసుపు ఉప్పు అన్నీ వేసేసినాను కదా, అందుకనేసి వేస్తున్నాను. ఇంకా ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లో పోసేస్తా ఉన్నాను ఈ గిన్నెలోనే. ఇంకా అన్నీ ఒకేసారి తీసుకెళ్ళడానికి. ఆ పొయ్యి మీద అయితే కొంచెం బాగా టేస్టీగా ఉంటుంది, అందుకనేసి అక్కడ పెట్టేసినాను, బాగా ఉడుకుతుంది అనేసి.
This is the masala.
సూపిరా పోసే పోసే మాడిపోతుంది గిన్నె. కొంచెం కొంచెం కొంచెం.
వావ్.
నువ్వు నీళ్ళు ఎత్తుకొస్తా.
75% అయితే మటన్ ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను పప్పు వేసుకుంటాను, ఎందుకంటే పప్పు తొందరగా ఉడికిపోతుంది.
నీళ్ళు చెంబులో ఉండే నీళ్ళు పోసే.
సరిపోయినంత నీళ్ళు, సరిపోయినంత ఉప్పు.
దాని మీద మూసే.
పొగ వాసన వస్తుందా భయ్యా?
అమ్మా, ఫస్ట్ దీంట్లో
గంట మూసే, గంటెత్తు, దాంట్లో ఉండే గంటెత్తురా.
అమ్మా, ఫస్ట్ ఇది. This is the mutton. Mutton మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి కాబట్టి పోసుకున్నాం. ఇట్లా నల్లి బొక్కులు ఉంటుంది, అవన్నీ బాగా ఉడకాల.
మూత పెట్టు చాలు.
ఇప్పుడు అంతా అయింది కాబట్టి మూసేయాలి. మంట బాగా మండుతా ఉంది.
బాగానే మండుతా ఉందా? ఓకే, బాగానే మండుతా ఉంది.
కట్టెల పొయ్యి మీద ఫాస్ట్గా అయిపోతుంది, అన్ని వైపులా మంట తగులుతుంది. చూడండి, బాగా కుత కుత ఉడికిపోతుంది. సరిగా అయితే ఉడికిపోయింది అనమాట ఇది. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంటే సిద్ధమైపోతుంది.
చికెన్లో కానీ
మటన్లో కానీ మేమైతే పితికి పప్పు వేసుకుంటాము, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అదే కాకుండా ముందైతే బాగా వేసుకునే వాళ్ళం, ఈ మధ్య అయితే అసలు దొరకడం కష్టమైపోయింది, అందుకనేసి తక్కువ అనమాట. ఇంకా ఈరోజు అయితే చేద్దామనేసి ఇలా చేస్తున్నాను.
Motu also waiting.
Come here. పొగలు కక్కుతూ.
Okay, very good. ఒకటి వేసుకొని టేస్ట్ చూడమా, ఏం సరిపోయిందో లేదో. ఈరోళ్ళు ఉంటే ఆడే ఉండు. ఉడికిందా?
ఉడికిపోయింది.
ఉప్పు కారం అంతా పర్ఫెక్టా? దానికి ఒకటి వేసేయి పాపం. అది చూడు, తోక ఊపుకుంటే ఎంత బాగా నిలుస్తుంది. రోడ్డు మీద వేస్తారు ఎవరన్నా?
ఓకేనా?
సరే, దింపేయ్ నాన్న.
అటు చూసి చెప్పు.
ఈడ మసిబట్ట ఉంచు నాన్న, దింపేయ్.
ఇదా? దాంట్లో నింపుద్దా?
నేను ఇది అలకేస్తాను, తినేసి.
ఉండు. చలో.
మాలిక్ ఎవర్రా? అట్లా అంటే ఏంరా?
ఆ డైలాగ్ మా.
బా.
పిదికి
పితికి పప్పు ఫస్ట్ టైం తింటుండే నువ్వు? ముందు తినిండవా?
ఓకే, బాగుంది, సూపర్.
నువ్వు కూడా చేయలే ఇంకెప్పుడన్నా అట్లా. అప్పుడు అట్లా తినేది. బాగుందా లేదా?